హాయ్ అండి, నా పేరు శ్రీనివాసరావు, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాము. మా దగ్గర ఏంటంటే కటింగ్ మాస్టర్ అనే సాఫ్ట్వేర్ ఉంటుంది. అంటే ఎవరైనా సరే మనకి టైలరింగ్ వచ్చి వాళ్ళకి ఒకవేళ కటింగ్ రాకుండా ఉంటుందో వాళ్ళు ఏంటంటే బయట ఇప్పుడు ప్రజెంట్ డేస్లో ఏంటంటే కటింగ్ మాస్టర్ని పెట్టుకోవడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని.
Okay, అవును.
అందువల్ల ఏంటంటే మీరు ఏంటంటే మా దగ్గర ఏంటంటే ఒక ఇనిషియల్ స్టేజ్లోకి వెళ్తే మా దగ్గర ప్రింటర్ అనేది ఒకటి ఉంటుంది, ప్రింటర్ సాఫ్ట్వేర్, ప్రింటర్. అదేవిధంగా మాకు లేదు, మాకు కటింగ్ బాగా బాగా వర్క్ అనేది ఎక్కువగా ఉంది, మాకేంటంటే తొందరగా అంటే ఎక్కువగా ఒక బల్క్లో చేసుకోవాలి అనుకుంటే మా దగ్గర ఏంటంటే లేజర్ కటింగ్ మిషన్ కూడా ఉంటుంది. ఈ రెండు ఉంటాయండి. నేను దాని గురించి నేను మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మాది సాఫ్ట్వేర్ వచ్చేసి కటింగ్ మాస్టరు.
ఓకే
మా దగ్గర వచ్చేసి రెండు ఉంటుంది, అంటే printer software plus laser software.
okay
ఒకవేళ మీకు ఏంటంటే ఆల్రెడీ మీ దగ్గర ప్రింటర్ ఉండి మీకు సాఫ్ట్వేర్ కావాలి అనుకుంటే మేము మీకు ప్రింటర్ సాఫ్ట్వేర్ అనేది ఇస్తాము.
okay
దానికి one year warranty కూడా ఉంటుంది.
okay
దాంట్లో ఏంటంటే ఆ వన్ ఇయర్ పాటు మీకు ఏంటంటే లేటెస్ట్ స్టైల్స్ అన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉంటుంది.
okay
అది వచ్చేసి మీకు సిక్స్టీ నైన్ థౌజండ్ వరకు ఉంటుంది printer software only
printer software only అయితే sixty nine thousand rupees అవుతుంది.
sixty nine thousand వరకు ఉంటుంది.
ఓకే,
అదేవిధంగా మీకు ప్రింటర్ కూడా కావాలి అనుకుంటే ప్రింటరు ప్లస్ సాఫ్ట్వేర్ రెండు, ప్రింటర్ సాఫ్ట్వేర్ రెండు కలిపి మీకు వన్ ల్యాక్ ఉంటుంది, One lakh ఉంటుంది.
one lakh. Okay ఓకే
ఒకసారి మీకు నేను ఆ ప్రింటర్ కూడా చూపిస్తాను.
ఓకే
ప్రింటర్ వచ్చేసి ఇదండి,
ఓకే
మన లేజర్ కటింగ్ మిషన్ అనమాట.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి మీకు లేజర్ కటింగ్ మిషన్, దీంట్లో వచ్చేసి బెడ్ సైజ్ ఇది అనమాట.
Okay ఓకే
దీంట్లో మీకు ఏంటంటే మొత్తం కూడా ఒకేసారి ఒక సిక్స్ లేయర్స్ కట్ అయింది. నేను మీకు క్లియర్గా కూడా దీని గురించి ఇప్పుడు ఒక వీడియోలో చూపిస్తాను కట్ చేసేసి.
okay okay ఓకే
ఇది వచ్చేసి మీకు మొత్తం కూడా అంటే లేజర్ సాఫ్ట్వేర్ వచ్చేసి ఎయిటీ నైన్ థౌజండ్ ఉంటుంది.
ఓకే
అదేవిధంగా laser software plus laser machine cutting machine రెండు కలిపి మీకు ఐదు లక్షల తొంభై వేలు ఉంటుంది.
ఓకే
సో దీనికి మొత్తానికి కూడా వారంటీ ఉంటుంది. ఆ వారంటీలో కూడా మీకు వితౌట్ గ్లాసెస్ కాకుండా వారంటీ ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం అయినా సరే మా టెక్నీషియన్ మీ ఇంటి దగ్గరికి వచ్చి service చేస్తారు.
okay ఓకే
అదేవిధంగా మీకు ఏంటంటే దీనివల్ల ఏంటంటే మీకు తక్కువ టైంలో విత్ ఇన్ సెకండ్స్లో కట్ అయిపోతుంది.
ఓకే ఇప్పుడు ఏంటంటే క్లియర్గా చెప్పాలంటే మ్యాన్ పవర్ అనేది లేకుండా మనం ఏంటంటే మిషన్తో కట్ చేసుకోవచ్చు.
సో కటింగ్ మాస్టర్తో పని లేకుండానే మనం ఈజీగా కట్ చేసేసుకొని స్టిచెస్ చేసుకోవచ్చు.
క్లియర్గా చెప్పాలంటే కటింగ్ కటింగ్ మాస్టర్తో యాక్చువల్గా ఒక కటింగ్ మాస్టర్ పర్ డే వచ్చేసి thirteen hundred to fifteen hundred తీసుకుంటున్నాడు మనకి పర్ డేకి మ్యాన్ పవర్ కావాలి అని అనుకుంటే. అలాంటిది మీకు ఏంటంటే ఇలాంటి మిషన్స్ కనుక ఉంటే మీరు ఓన్గా కట్ చేసేసుకోవచ్చు. మనకి డిజైన్ అనేది డ్రా చేసేస్తే ఆటోమేటిక్గా కటింగ్ అనేది అయిపోతుంది, చాలా ఫాస్ట్ అయిపోతుంది. అండ్ లేజర్లోనే మీకు ప్రింటర్ ప్లస్ ఇది సాఫ్ట్వేర్ ప్లస్ ఇది కూడా ఉంటుంది. మీకు కావాలి, నీడ్ ఉంది, కొంత కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము అంటే కంపల్సరిగా కాంటాక్ట్ అవ్వండి.
అదే అదేవిధంగా మీకు ఏంటంటే దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఉమెన్స్ వేరు మెన్స్ వేరు రెండు వస్తాయి. బయట మీరు బయట మీరు ఎక్కడైనా చూడండి, ఏ లేజర్ కటింగ్ మిషన్స్లో కూడా ఉమెన్స్ వేరు కానీ మెన్స్ వేరు కానీ అన్నీ కూడా విత్ ఇన్ సెకండ్స్లో కట్ అయిపోతుంది.
ఓకే, రెండు వస్తాయి. ఓకే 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 అండి.
అదేవిధంగా దీనికి ఏంటంటే మాది కట్ చేయండి. దీనికి ఒకవేళ మీరు డైరెక్ట్గా క్యాష్తో ఒకవేళ తీసుకోలేకపోయినా సరే మీరు బ్యాంక్ త్రూ కూడా వెళ్ళొచ్చు. మేము కొటేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాము.
ఓకే, లోన్ ఫెసిలిటీ ఉంది దీనికి కూడా.
అదేవిధంగా మీరు బజాజ్ ఈఎంఐ కార్డు ఉందనుకోండి, దాని ద్వారా కూడా మీరు ఫైనాన్స్ చేసుకోవచ్చు
ఓకే అండి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి అప్రాక్సిమేట్గా మీకు ఫైవ్ ల్యాక్ నైంటీ థౌజండ్ పడుతుంది వితౌట్ విత్ సాఫ్ట్వేర్ కదా, విత్ సాఫ్ట్వేర్.
విత్ సాఫ్ట్వేర్తో కలిపి.
వితౌట్ సాఫ్ట్వేర్ అంటే ఫైవ్ ల్యాక్ పడుతుంది.
ఓన్లీ మీకు
లేజర్ మిషన్ ఒకటే కావాలి అంటే
లేజర్ కటింగ్ మిషన్ ఒకటి కావాలి అనుకుంటే మీకు వచ్చేసి ఫైవ్ ల్యాక్ ఉంటుంది.
ఫైవ్ ల్యాక్స్ పడుతుంది,
ఓన్లీ మీకు సాఫ్ట్వేర్ కావాలనుకుంటే ఎయిటీ నైన్ థౌసండ్ ఉంటుంది.
ఎయిటీ నైన్ థౌజండ్ ఉంటుంది. ఓకే, మీకు ఇన్ కేస్ మీ దగ్గర ప్రింటర్ ఉంది, మీ దగ్గర మిషన్ ఉంది, soft
Software plus laser cutting machine మొత్తం కావాలి అనుకుంటే మీకు ఐదు లక్షల తొంభై వేలు ఉంటుంది. ఓన్లీ మీకు సాఫ్ట్వేర్ ఒకటే కావాలంటే ఎయిటీ నైన్ థౌసండ్ ఉంటుంది.
ఓకే
అదేవిధంగా మీకు ఏంటంటే ఇప్పుడు మేము ఇనిషియల్గా అంటే కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి కొత్తగా ఎవరైనా మనం మీరు బుక్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే మేము ల్యాప్టాప్ కూడా ఫ్రీగా ఇస్తాం.
okay
Only laser cutting machine తీసుకునే వాళ్ళకి ల్యాప్టాప్ కూడా మేము ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే అండి. మిషన్స్ మీకు బెస్ట్ ఆప్షన్ అండ్ ప్రైస్ కూడా very very reasonable. Laser machine అనమాట. మనకి కటింగ్ మాస్టర్తో వర్క్ అనేది లేకుండా ఆరాంగా మనమే బ్లౌజ్ అనేది బ్లౌజ్ కానీ, పిల్లల డ్రెస్సెస్ కానీ, అండ్ పెద్దవాళ్ళకి షేర్వానీస్ కానీ, జెంట్స్కి కానీ, లేడీస్కి కానీ, అండ్ కిడ్స్కి కానీ ఏవైనా మీరు డ్రెస్సెస్ అనేది చాలా ఈజీగా ట్రై చేసేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. ఇదైతే మనకి వితౌట్ సాఫ్ట్వేర్ అయితే ఫైవ్ ల్యాక్స్ పడుతుంది, విత్ సాఫ్ట్వేర్ అయితే ఫైవ్ ల్యాక్ నైంటీ థౌసండ్ అయితే పడుతుంది. అండ్ మీకు ఓన్లీ సాఫ్ట్వేర్ కావాలి ప్రింటింగ్లో అన్నా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. ప్రింటర్తో కలిపి మీకు సాఫ్ట్వేర్ ఏదైనా తీసుకోవాలి అని అనుకుంటే ప్రింటర్తో కలిపి అయితే మీకు వన్ ల్యాక్ పడుతుంది. లేదు ఓన్లీ మాకు ఓన్లీ సాఫ్ట్వేర్ కావాలి అంటే ఓన్లీ సాఫ్ట్వేర్ కూడా తీసుకోవచ్చు. సాఫ్ట్వేర్ ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్టీ నైన్ థౌసండ్ అయితే పడుతుంది. మీ దగ్గర లేదు ప్రింటర్ కూడా కావాలి అంటే ప్రింటర్తో కలిపి అయితే వన్ ల్యాక్ పడుతుంది. ఇంకేంటంటే ప్రింటర్ అండి, చెప్పాను కదా సాఫ్ట్వేర్ అనేది యూస్ చేసేసి మనం కటింగ్ అనేది చేస్తాము. దీనికి మనకి మ్యాన్ పవరింగ్ పెద్దగా అవసరం అయితే ఉండదు. మనం కటింగ్ పార్ట్ అనేది చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే కటింగ్ మాస్టర్కి పర్ డే కూడా మనం మ్యాన్ పవర్ బాగా కాస్ట్లీగా ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా కూడా తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ లేకుండా మనం ఓన్గా ఒక ప్రింటర్ సహాయంతోనే మనం కటింగ్ అనేది చేసేయచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం రెడీ టు వేర్ అనమాట. మీరు మంచిగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. మీకు టైలరింగ్ రాకపోయినా కూడా, బేసిక్ అనేది తెలియకపోయినా కూడా మీరు దీన్ని బట్టి ఈజీగా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మెయిన్ మనకి బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదన్నా పర్ఫెక్ట్గా డిజైన్ అవ్వాలి అంటే మెయిన్ బేసిక్ పార్ట్ అనేది మనకి క్లియర్గా ఉండాలి. మనకి ఏంటంటే ఫ్రంట్ బా బాడీ పార్ట్ అనేది, బ్యాక్ పార్ట్ అనేది అన్నీ క్లియర్గా ఉంటేనే మనకి మెయిన్ బేసిక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ మీరు దీంతో ఏంటంటే ప్రింటర్ ఒకటి తీసేసుకొని సాఫ్ట్వేర్ అనేది అనేది తీసుకుంటే కనుక వీళ్ళ దగ్గర సాఫ్ట్వేర్ మీరు పర్చేజ్ చేసుకుంటే కనుక మీకు ఈజీగా అయిపోతుంది. సాఫ్ట్వేర్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఇది సిక్స్టీ నైన్ థౌసండ్ అయితే ఉంది మేడం.
సిక్స్టీ నైన్ థౌజండ్ పడుతుంది. అండ్ ఇంక్లూడ్ మీకు ప్రింటర్తో కలిపి అంటే ఈ ప్రింటర్తో కలిపి కూడా అంటే సాఫ్ట్వేర్ వన్ ల్యాక్ పడుతుందండి.
వన్
ఓకేనా? ఫస్ట్ మనం ఇలా బ్యాక్ పార్ట్ అండ్ ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్లో అయితే మనం డ్రా చేసుకోవచ్చు. అండ్ బ్లౌజే కాదు, లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరివి కూడా మీకు ఏంటంటే డ్రా చేసుకోవడం అండ్ కటింగ్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. అండ్ పెద్ద మీకు టైం కూడా కేటాయించదు. ఎందుకంటే యాక్చువల్గా మనకి కటింగ్ అంటేనే కటింగ్ పార్ట్ చాలా టైం తీసుకుంటున్నారు టైలర్స్. అలాంటిది మీకు ఈజీగా వర్క్ అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు వచ్చేసినాయి. అండ్ తర్వాత మనకి హ్యాండ్స్ పార్ట్ అనేది వస్తుంది. మనం ఇలా ప్రింట్ చేసుకోవాలి, దీంతో ప్రింటర్ హెల్ప్తో ప్రింట్ చేసేసుకోవాలి. అది సాఫ్ట్వేర్ సపరేట్ ఉంటుంది. ప్రైస్ కూడా క్లియర్గా మెన్షన్ చేశాను కదా. మాకు ప్రింటర్ వద్దు, మా దగ్గర ప్రింటర్ ఉంది అని అనుకుంటే ఓన్లీ సాఫ్ట్వేర్ పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకే, అలాగే లేజర్ మిషన్ కొనుక్కున్న వాళ్ళకి గిఫ్ట్గా ఏంటంటే వీళ్ళు ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సాఫ్ట్వేర్ అన్నీ తీసుకుంటారు కాబట్టి మీకు వర్క్ అనేది కూడా చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ మీకు లేడీస్ అండ్ జెంట్సే కాకుండా కిడ్స్ వేర్ కూడా మీరు ఈజీగా డ్రా అనేది చేసేసుకోవచ్చు. డిజైన్ మీరు ఏం ఇప్పుడు సపోజ్ ఫ్రాక్ డిజైన్ చేయాలి అని అనుకుంటున్నారు, ఇలా ల్యాప్టాప్ హెల్ప్తో మీరు ఏంటంటే ఫస్ట్ డ్రెస్ అనేది డ్రా చేసేసుకోవచ్చు. దాన్ని బట్టి మీరు కటింగ్ మాస్టర్ హెల్ప్ లేకుండా మీరు ఓన్గానే మీరు కటింగ్ అనేది చేసేసేయచ్చు. అండ్ మీ దగ్గర లేజర్ మిషన్ ఉంది అని అనుకుంటే ఓన్లీ సాఫ్ట్వేర్ అయినా తీసుకోవచ్చు. బట్ లేజర్ మిషన్ వీళ్ళ దగ్గర ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మీకు లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా బ్యాక్ పార్ట్ మంచిగా మనకి డిజైన్ అనేది డ్రా అయిపోతుంది. డిఫరెంట్ డిఫరెంట్ మెజర్మెంట్స్ అయినా నో ఇష్యూ అండి. మీకు చాలా ఈజీగా వర్క్ అనేది ఫినిష్ అవుతుంది, చాలా తక్కువ టైంలో దట్టు మంచిగా యూజ్ అవుతుంది. ఎవరైనా రెడీమేడ్ పెట్టాలి అని అనుకుంటే మాత్రం కంపల్సరిగా ఇలాంటివి మీకు the best option అండి. మ్యాన్ పవర్ లేకుండా మనకి ఏంటంటే ఓన్లీ మిషన్స్తోనే మనకి వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. రెడీమేడ్ వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ రెడీమేడ్ వాళ్ళకి the best option. ఓకేనా? బ్యాక్ పార్ట్ చూడండి ఎంత నీట్గా డ్రా అవుతుందో. అండ్ అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేస్తుంది. మనకి కంప్లీట్గా చెప్పాలి అంటే కటింగ్ అనేది క్లియర్గా ఉంటుందండి. మెజర్మెంట్ ఏంటి, ఎలా ఎలా మనము స్టిచ్చింగ్ పార్ట్ ఎక్కడ ఉంటుంది అండ్ కటింగ్ పార్ట్ ఎక్కడ వరకు చేసుకోవాలి, అన్ని కంప్లీట్ డీటెయిల్స్ సాఫ్ట్వేర్ అనేది వీళ్ళ దగ్గర ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రింటర్ కావాలి అని అనుకుంటే ప్రింటర్ కూడా తీసుకోవచ్చు. ప్రింటర్తో కలిపి అయితే సాఫ్ట్వేర్ వన్ ల్యాక్ రూపీస్ పడుతుంది. లేదు ఓన్లీ సాఫ్ట్వేర్ అంటే సిక్స్టీ నైన్ థౌసండ్ పడుతుందండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా బ్రాంచ్ని అయితే విజిట్ చేయండి. బ్రాంచ్ అడ్రస్ వచ్చేసి Arundelpet twelve by one Punjab National Bank పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. యూఎంఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ అండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా వీళ్ళని అయితే డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. సౌత్ ఇండియా మొత్తం వీళ్ళవి బ్రాంచెస్ అనేది ఉన్నాయి. Rajahmundry and Vizag, Chennai and Guntur, Hyderabad and Bengaluru, మనకి పూణేలో కూడా ఉన్నాయి. నీడున్న వాళ్ళు ఆ బ్రాంచెస్కైనా మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా డ్రా చేస్తున్నారు, చూస్తున్నారు కదా క్లియర్గా. అండ్ ఇవే కాకుండా బేబీ ఫ్రాక్స్ కానీ, బేబీ లెహింగాస్కి కానీ, బేబీ కిడ్స్ ఐటమ్స్ కూడా, బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవ్రీథింగ్ అండి. మీరు చాలా ఈజీగా ఓన్గా డిజైన్ చేయించేసుకోవచ్చు.
ఇప్పుడైతే మనం లేజర్ కటింగ్ ఎలా అవుతుంది ఏంటి అనేది క్లియర్గా చూసేద్దాము. ఇప్పుడు మనకి ఇక్కడ ల్యాప్టాప్ ఉంది కదా, ఈ ల్యాప్టాప్ ద్వారా మనము ఫస్ట్ ప్రింటింగ్ డిజైన్ అనేది డ్రా చేసేసుకుంటాం. దానికి ఒక వైర్ కనెక్షన్తో మనం ఇక్కడ డౌన్లోడ్ చేసేసుకుంటాము డిజైన్ అనేది. దీంతో మనం ఏంటంటే మిషన్ స్టార్ట్ చేసేసి జస్ట్ వన్ సెకండ్లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. స్టార్ట్ చేశారా? జస్ట్ వన్ సెకండ్లో మీకు ఏంటంటే కటింగ్ అనేది అయిపోతుంది. అండ్ చూస్తున్నారు కదా, నీట్గా ఏ పార్ట్కి ఆ పార్ట్ క్లియర్గా కంప్లీట్గా కటింగ్ అనేది అయిపోయింది. చూసారు, జస్ట్ మనకి ఏంటంటే వన్ ఆర్ టూ సెకండ్స్లో బ్లౌజ్ అనేది కంప్లీట్గా కటింగ్ అనేది అయిపోతుంది. మనం ఏంటంటే బస్ బట్ ఫస్ట్ ఏంటంటే ల్యాప్టాప్లో మనం ఏదైతే డిజైన్ డ్రా చేసుకుంటున్నామో అండ్ డ్రెస్ కానీ ఈవెన్ ఏంటంటే మీకు క్లియర్గా చెప్పాలి అంటే పిల్లల డ్రెస్ అనుకోండి, సపోజ్ పిల్లల డ్రెస్ అయినా మీరు డ్రా చేసేసుకుంటే కంప్లీట్గా ఆ డ్రా అనేది మీరు చేసుకున్నారనుకోండి, వెంటనే మనకి ఏంటంటే లేజర్ దాంట్లోకి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ ప్రింటింగ్ అనేది వస్తుంది, దాన్ని బట్టి వెంటనే మనకి కటింగ్ పార్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. అండ్ ఆ లేజర్ మిషన్ చెప్పాను కదా, ప్రైస్ వచ్చేటప్పటికి టోటల్లీ సాఫ్ట్వేర్ అంతా ఇంక్లూడ్ కాబట్టి ఫైవ్ ల్యాక్ నైంటీ థౌజండ్ అవుతుంది. లేదు మనకి ఓన్లీ సాఫ్ట్వేర్ కావాలి అన్న నైంటీ థౌ నైంటీ థౌజండ్ అయితే సాఫ్ట్వేర్కి వస్తుంది. సాఫ్ట్వేర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సాఫ్ట్వేర్ కావాలన్నా సాఫ్ట్వేర్ పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు అంటే మిషన్తో కలిపి కూడా మీరు సాఫ్ట్వేర్ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా మీరు బ్లౌజ్ కానీ డ్రెస్సెస్ కానీ, సపోజ్ మీ పిల్లలకి షేర్వానీస్ కానీ and ladies and gents and కిడ్స్కి కూడా మీరు ఈజీగా కటింగ్ అనేది మిషన్స్ మీకు బెస్ట్ ఆప్షన్. అండ్ ప్రైస్ కూడా very very reasonable. Laser machine అనమాట. మనకి కటింగ్ మాస్టర్తో వర్క్ అనేది లేకుండా ఆరాంగా మనమే బ్లౌజ్ అనేది బ్లౌజ్ కానీ పిల్లల డ్రెస్సెస్ కానీ అండ్ పెద్దవాళ్ళకి షేర్వానీస్ కానీ జెంట్స్కి కానీ లేడీస్కి కానీ అండ్ కిడ్స్కి కానీ ఏవైనా మీ డ్రెస్సెస్ అనేది చాలా ఈజీగా ట్రై చేసేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. ఇదైతే మనకి వితౌట్ సాఫ్ట్వేర్ అయితే ఫైవ్ ల్యాక్స్ పడుతుంది, విత్ సాఫ్ట్వేర్ అయితే ఫైవ్ ల్యాక్ నైంటీ థౌసండ్ అయితే పడుతుంది. అండ్ మీకు ఓన్లీ సాఫ్ట్వేర్ కావాలి ప్రింటింగ్లో అన్నా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. ప్రింటర్తో కలిపి మీకు సాఫ్ట్వేర్ ఏదైనా తీసుకోవాలి అని అనుకుంటే ప్రింటర్తో కలిపి అయితే మీకు వన్ ల్యాక్ పడుతుంది. లేదు ఓన్లీ మాకు ఓన్లీ సాఫ్ట్వేర్ కావాలి అంటే ఓన్లీ సాఫ్ట్వేర్ కూడా తీసుకోవచ్చు. సాఫ్ట్వేర్ ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్టీ నైన్ థౌసండ్ అయితే పడుతుంది. మీ దగ్గర లేదు ప్రింటర్ కూడా కావాలి అంటే ప్రింటర్తో కలిపి అయితే వన్ ల్యాక్ పడుతుంది.
సార్ కదా ఈ మిషన్స్, ఈ లేజర్ మిషన్ ద్వారా ఏంటంటే మనం కటింగ్ అవన్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. దట్టు మీకు లోన్ ఫెసిలిటీ కూడా మీరు టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. లోన్ ఫెసిలిటీ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ మంచి కలెక్షన్ కలుద్దాం. Thanks for watching.